లేకపోతే పుణ్యమా, నెట్టే పోతివి, గుంజే పోతివి, పంచా పెట్టుకోపోతివి, వారికి ఇచ్చే డబ్బులు మందెత్తుకుని రాపోతివి అంటే పుల్లగడ్డోడు పాపాత్ముడు వరి పాపయ పోయిదార కప్పగొట్టాడు, కాయనలో ఊచాడు, వీడి మీద పెళ్లి ఎత్తగొట్టాడు.
ఆహా. అవును అవును అవునవును అవును అవునవును ఒలేగంటోడు. అవునవును. ఓయ్. కాటేవాడు. అవునవును అవునవును అవునవును.
వరి పాప అసలు పాపాత్ముడు అంతటవా రాష్ట్రం పక్క కుల కుల తీసి ఏ బొంద పెట్ట మొక్కలు అంతటవా ఈడ పెట్టినా వరి పాపయ ఇంకోటి పట్టుకొచ్చిన ముసా గూడ పక్కలు అంతటవా.
ఆహా. అరే అరే అరే, పళ్ళు పళ్ళు చూసిపోతే పళ్ళు చూసిపోతే. ఆ, అవునవును. ఓయ్, ఏంటిది అది? ముసలాయన గూడ బొక్కలు చూపి. ఆ కాటి మనిషి బొక్కలు కాటి బొక్కలు చేతి బొక్కలు.
గొయ్ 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 ఎడసే పక్క కుడిసే పక్క అవును అంతటవా.
అరే అవి చేతి బొక్కలు రా, చేతి బొక్కలు అయ్యి. అవునవును.
వరి పాపయ ఈడ పెట్టినా ఒకని పట్టుకొచ్చిన చక్కని తండ్రి వజ్రం అంటే నా మాట పడ్డాడు.
ఓయ్, ఆడ పెట్టు. ఏంటిది అది? చక్కనాల తండ్రి చూపి నాయన. ఎవరు ఆయన?
చక్కనా తండ్రి తండ్రి అయితే మూడు ఎలా పుట్టాడు.
చీ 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 పాపాయ, ఇవాళ రేపు పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతలేరు.
ఆ
తండ్రి దగ్గర మూడు నెలల కట్ట పుట్టినాడు.
ఎట పుడుతున్నట్టు నావు ఓరి పాపయ కాలం మారింది, కందులు గుగ్గులైనాయి, అత్తల పీటలైనాయి, కొడల మసాలైనాయి.
ఆ ఓయ్, మారింది, అయినాయి మీరలు. అవునవును.
ఓరి పాపయ దీని పేరేం పేరెక్కును తొప్పల సరవయ
ఓయ్, ఏం పేరు? తొప్పిలోలు వారి పేరు తొప్పిలోలు, వారి పేరు సర్వయ్య.
మా సక్కని తండ్రి అంతేటవా.
అవునవును అవునవును.
ఇవాడు జుజ్జురు ముత్తయ్య.
అరే రే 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 రే, తొప్పిల సర్వే బయటకు వచ్చిండు.
ఓరి పాపయ అంతేటవా.
ఈడేనా తండ్రి దగ్గర మూడేళ్ళ పుట్టాడు? మరి ఎట్ట పుట్టాడు చెప్పు.
ఆ ఎట పుట్టినట్లు
అయ్యా షోలో తిత్తున్నావేంది?
అవును, ఎండిపోతుంది, పలుకుపోతుంది, తవలిపోతుంది,
ఏ చెట్టు ఎండిపోతుంది, పడ చెట్టు పదుకొస్తుంది, తాళిగట్టి తౌను పోతుంది, తౌను కూడా మోడొస్తుంది.
ఏయ్ ఏంటికి అది?
కాలం మారింది, కందులు గుగ్గిలైనాయి,
మారింది.
ఏం చేస్తాడు అని
అవునవును.
అత్తల పీటలు,
తీస్తానులే.
పీటలు, మంచాలు, మౌరి.
గోడల మంచాలు, రోజులు మారినాయి, రోగాలు ఎక్కువైనాయి, మొత్తం మందు పంట అయింది.
అవునవును అవును, వాస్తవే. ఆ ఆరు నెలల పంట మూడు నెలలకు వచ్చింది.
అంతేటవా అంతేటవా.
అవునవును.
వరి పాప కులానికి లంబడాయన వీళ్ళ చచ్చిపోయాడు, ఒక్కడే కొడుకు బ్రహ్మాండంగా.
ఓయ్, అవునవును. ఆ అవునవును. ఆ అవునవును అవునవును
వరి పాప పది ఎకరాల పొలం ఉంది, పోయి కాట పండుకున్నా, కాడి పాపని బిడ్డన్నా, ఇంట్లో పాపని, కంట్లో పాపని, కాట పుట్టేవాడు కాడి పాపని.
అవును. ఆహా, కాటి పాపని.
ఈనాడు పుట్టింది కాదు, ఆనాడు తుర్తయోగ దోపార కళ్ళ కలిగి ఉన్నాడు పుట్టినవాడు కాడి పాపను.
అవునవును అవునవునవునవును అనమాట.
సచ్చర్చ మహారాజు ఒక మాట అబద్ధం వాళ్ళక ఆలి పిల్లలు నమ్ముకొని వరి పాప మాల మాల ఈర బాబునికి అమ్ముడు వేడు, కాడి పాపను వరాలు పుట్టినోని.
అవును అవును. అమ్ముకొని అమ్ముడు పోయినమాట. అవునవును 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 అవును
అంతేటవా అర్చన వరాలు పుట్టినోని. ఒక నాటి వాడిని అయ్య పేరు మీకు ఇంత కాత్రం ఇంత మాత్రం కణమెట్టవన్న.
అవునవును.
వరి పాప పది మంది చూడంగా ఇంత మాత్రం కణవిత్తన్నాడు, ఒప్పుకుండు.
ఓయ్, అవును. ఆ ఒప్పుకుంటు అనమాట. ఆహా, బుద్ధి బుద్ధిగల్లోడు రా, బుద్ధిగల్లోడు.
చాలా గుద్దగల్లోడు బుద్ధిగల్లోడు.
ఆ ఓయ్, ఆహా,
వరి పాపయ బుద్ధిగల్లోడు ఇంటికి పోగానే నాన్న పేరు మీకు ఒప్పుకున్న కాడ నాకు అయ్యా అన్న.
అవునవును.
సక్కనాలు తండ్రటగా పాపాయ పాపాయ నువ్వేం బీకొచ్చినావు, వరి పాపాయ ఏం నాటొచ్చినావు, నీ ఇప్పుడు వచ్చిన కాడి పాపాయకి కడాలు ఇయ్యాలా, పోగులు ఇయ్యాలా, నా పాలోనివా, నా పంపోనివా, ఏం కష్టం చేసినావు, నీకెందుకు ఇచ్చేది?
ఏమన్నాడు? ఆహా, అరే రే రే రే, ఆహా, చి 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 చి. అవునవును. ఆహా, అవునవును. ఆహా ఆహా, అమ్మ. అవునవును.
వరి పాపాయ నాకు ఇచ్చే దానం కాడ పది మంది పెద్ద మనుషులు అంటునేవారు.
ఓయ్, అవును అవునవును అవును అవునవును.
కాడి పాపను ఆశ పెట్టొద్దు అంటేటవా, అర్తి వారికి ఆశ పెట్టొద్దు, భగవంతుడు సోటియొద్దు, అర్తి వారికి ఇచ్చేది ఇయ్యాలి.
బలవంతుడికి చోటు అవునవును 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 అవును అవునవును అవునవును అవును.
నీ ఇంటి పుట్టేళ్ళెంత, నీ కడుపులో పుట్టిన బిడ్డ ఎంత ఆశనం, నాకంత ఆశ. కాడి పాప నాకు ఇచ్చే నాకేమన్నా పాప పాపని ఇస్తే ఏం చేస్తావు, ఇయ్యపోతే ఏం చేస్తావు, ఏం బిక్కుడే బిక్కోపోనాడు అంతేటవా.
చి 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 చి, పాపాత్ముడు పాపాత్ముడు అనమాట.
వరి పాప నాకిచ్చే దానం కాడ ఈ ధర్మం కాదు పాపం కాదు, ఇచ్చేది ఈరా అన్న.
అవునవును. ఓయ్, ఆహా, అవును.
పోయి తూల నక్కిండు. వరి పాపయ చెర్ల నక్కిండు, జమ్ముల నక్కిండు.
నూరు నక్కిండు. ఆహా, నక్కిండు. అవునవును అవునవును.
అంతేటవా. అలానే ఉంది కాసుకొని పెంజర రత్త పెంజర పోయి చూడకపోయి పండుకోడు బ్రహ్మాండంగా రత్త పెంజర పెట్టి పీకింది.
ఏంటిది? ఆహా, పెంజర, రక్త పింజర. అవునవును అవునవును. ఆహా, అవునవును.
అంతేటవా.
పాపాత్ముడు కడుతుంది మరి.
వరి పాపయ పొడిచే పొద్దు ఆగదు, ఉడికే అన్నం ఆగదు, బ్రహ్మాండంగా వచ్చే పాపం ఆగదు.
అవునవును అవును అవునవును ఏయ్ అవును.
అంతేటవా?
వాడు పాపం తరిగిపోయిండు, కాటి పాప పాపం తరిగిపోయిండాడు.
అంతేటవా?
వాడు ఏరి తెచ్చిండు.
వీని పేరు మీద ఒక పద్యం కట్టినా, మా సక్కని పద్యం.
ఏ పందెం? అవునవును అవునవును.
దున్నపోతుకి వేరక మిన్నాల గర్భము, మురికి బొంద చూసి మురుసుగాక, గాడిదకి వేరక గంధపు వాసన, గరక వేరు చూసి మురుసుగాక.
ముడుచుగాక. అవునవును. ముడుచుగాక.
అంతేటవా?
అవునవును అవునవును అవునవును.
ఇది వాడి పేరు కాదు. అంతేటవా? ఈయన పెట్టిన వరి పాపయ, ఈయన భార్య ఉంది, మా సక్కని తల్లి.
ఆడ పెట్టు. ఏంటిది? ఆయన భార్య. అవునవును.
వరి పాపయ ఒకరోజు ఇంట్లో పోలేదనుకో నాది బజారు తిరిగి వస్తుంది.
ఓయ్ అవును. ఆ అవునవును.
అంతేటవా?
ఓయ్ అవునవును.
పోయా మా సక్కని తల్లి ఏం పేరు ఏం పేరుకున్నావు?
ఏం పేరు?
నడువులేని నాగమ్మ, ముడిలేని ముత్తమ్మ.
నాగమ్మన్న. అవునవును.
వరి పాపయ ఏం పేరే పేరు ముద్దు పేరు ఒకటి పెట్టా.
ఓయ్ ఏం పేరు?
మా సక్కని పేరు ఎవరికి లేదు ఆ పేరు ఇత్తమ్మ.
ఏం ఏం పేరు? ముత్తమ్మ. ముత్తమ్మరా, నీకు నోరు తిరగట్లే.
ముత్తమ్మనా?
ఆ పేరు ముత్తమ్మ.
అయ్యా అంతటవా?
ఉలబడి తాగుతూ తిరుగుతుంది.
అవునవును.
వరి పాపయ నాకు చేసినప్పుడు నోరు తిరగదు బ్రహ్మాండంగా.
ఓయ్ అవును అవునవును.
వరి పాపయ ఇలా పోయా ముసలే
ఓయ్ ఓయ్
అవన్నీ మంచిగా పెట్టు.
పేరు మీదకి వెళ్ళి, ముసలే పేరు మీదకి వెళ్ళి ఇచ్చే కట్టం ఎట్టనిచ్చింది పులువాటి నుంచి ఒక ఆ బాట తాగిందనుకో బ్రహ్మాండంగా ఏం తమలపాకైనా నోరు.
అవునవును అవునవును. ఇచ్చేదే. అవును అవునవును. ఆహా. అవును, పెద్ద తాగుబోతుడు అనమాట.
అంతటవా?
తాగుబోతాడు మరిల్లు
అవునవును.
అంతటవా?
అంతేనా?
వరి పాపయ
తాగుతాడు కొబ్బరి బాగుపడదు.
ఆయన బాగా తెలుసు అది.
అంతటవా? పెద్ద పాపయ్య తెలుసు.
అవునవును అవును.
వరి పాపయ మా సక్కని తల్లి మొగుడో మొద్దడో కోపడరమ్మా, కాడి పాపనికి నువ్వు ఇంటికి ఇల్లాలివి, దొడ్డికి
ఓయ్ అవును అవును. ఆహా. అవును.
దొడ్డికి దొరుకుతాయి.
దొరసానివి.
దొరసాని.
నువ్వు అయ్యా నీ మా పేరు మీకెళ్ళి నాకు ఇచ్చేది నాకు ఏమన్నా
ఆహా. అయ్యాను.
అవును
సక్కన తల్లి అంటది కదా.
ఏమన్నది?
పాపయ్య పాపయ్య నా ఇంటి దాడ ఏ లంజ కొడుకు చెప్పిండు, ఏ లంజ కొడుకు ఏ ఏ లంజ మూడు చెప్పింది, మా మామ లంజ కొడుకు ఏం సంపాదించిండు, మా అత్త లంజమ్మ ఏం సంపాదించింది, నీకెందుకు ఇవ్వాలి పాపయ్య అన్నది.
ఆహా. చి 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 చి. ఏయ్ అవునవును. అరే అరే అవునవును.
అమ్మ కాడి పాప ఒక నాటి వాడిని, నీ పుట్టిల్లు ఎంత ఆశ ఉంటుందో నాకంత ఆశ ఉంటుంది అన్న.
అవును అవునవును
పాపయ్య పాపయ్య నీకేంది ఇచ్చేది, ఇంకా నీ బోనులు తొబత్త పట్టదు.
అవును. అరే మన కాటి పాపలు పోతున్నారా?
కాపోతు రాదు.
మన కాటి పాపలు పోతున్నా వచ్చా పాపాత్ముడు ఉంటే మన ఒప్పుకునే మన ఒప్పుకునే కదా పాపాత్ముడు.
వరి పాపయ్య అంతటవా? అవు వరి పాపయ్య ఇగో నాకు పోసి ఉచ్చ మన మహారాజులు ఉత్తంత బట్టి బ్రహ్మాండంగా ఒక్కో సుక్క ఒక్కో సుక్క మెల్లంగా ముంగున్నట్టు వేయాలి.
ఇగో సర్వయ్య తొప్పని సర్వయ్య నీ నోట్లో వేయాలి. ఆ బజ్జి. ఆహా ఆహా. అవును. పోయాలి, మొగునట్టు వేయాలి.
అంతటవా?
అవును అవునవును.
బ్రహ్మాండంగా అంతటవా? మకానికి వచ్చిన వరి పాపయ్య మెల్లగా వేయాలి. పోయి పోయి మెల్లగా పోయి పోయి మెల్లగా పోయి తాగుతున్నాడు బెల్లం తాగినట్టే.
ఏం వెనకొస్తున్నారే మీరు వస్తున్నారు
వరి పాపయ్య మళ్ళీ పెళ్ళం మూడు పెళ్ళం పోసిన ఉచ్చ
పోసింది.
అవును అవునవును అవునవును.
మళ్ళా కక్కుకుంటా మళ్ళీ బ్రహ్మాండంగా నేను మొఖాన మట్టి కొట్టిన.
వచ్చి గమనించుకో గమనించుకో.
అంతటవా? మళ్ళా కక్కాలి, మళ్ళీ తాగాలి బ్రహ్మాండంగా.
అరే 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 పోయి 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 పోయి.
వరి పాప ఎటేమంటావు?
అదే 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 అదే.
బ్రహ్మాండంగా. వరి పాపయ్య ఎటేమంటావా? బ్రహ్మాండంగా. వరి పాపయ్య అంతటవా?
ఉంటుంది ఏంటి?
వరి పాపయ్య ఏమంటారు?
ఓయ్ పాపయ్య, నువ్వు భలే బుద్ధిగలుడు పాపయ్య. ఏమంటున్నామంటే మనం వచ్చిన మహారాజులందరూ చూసేవాళ్ళు ఏమంటారంటే ఇది సచ్చేది కట్టే పుచ్చేది కట్టే నీళ్ళనైతే తేలిపోతుంది, అగ్గిలైతే కాలిపోతుంది, జీవి లేని కట్టింది ఉచ్చత పోసింది.
అవు ఏమంటారు?
ఆ మాయ మంత్రం ఏదో నీ చేతిలో ఉంది, నీ చేతి చూపేవాడు
అంతటవా? ఆకుపత్ర చెట్టు పత్ర పోసుకుని పోయించినట్టు అంతటవా?
అన్నవా? నీ చేయి చూపి ఫస్ట్ నీ చూపి.
ఉప్పు అంట డెబ్బై ఒకటి అరవై ఒకటి
ఆ అవునవును అవును
కాటికాయ లెక్క
తొంభై ఒకటి.
అవును. ఈ చేయి ఆ చేయి చూపి.
అది, కాటికాయ లెక్క
వరి పాప ఇగో మాయ అయిపోయింది.
అరే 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 ఓయ్ అవునవును అవునవును.
వరి పాపయ్య ఇది ఎక్కడ లెక్క అనుకుంటున్నావు? అందరి బలి ఒకటి బడి చదువుకున్నా
అందుకనే
అది కాదు.
నా లెక్క గట్టిదన్నమాట.
ఆ ధర్మ లెక్కనేది.
అంతటవా?
ఆ ఓయ్ అవును అవును.
వరి పాపయ్య ఏం పర్లేదు, ఓ పిల్లగాడు వచ్చుడు, పిల్లగాడు పిత్తలు మాయం కావాలి బ్రహ్మాండంగా.
కావాలి. ఏడే ఈ పిల్లగాడు సందులో ఉండు. రా ముందుకు రా, కొంచెం ముందుకు రా.
అంతటవా? వరి పాప కుదిరా, డబ్బులు ఇస్తా.
ఏం కాదు ఏం కాదు అవునవును.
నా పప్ప రోడ్ కుదిరా, ఏం కాదు కానీ. అయ్యా
అవును. పో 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 పో.
పైసలు ఇస్తారా? పైసలు ఇస్తారా?
అవునవును. ఏం లేదు కానీ కొంచెం కొంచెం జిప్పుది జిప్పుది కొంచెం.
పైసలు ఇస్తా, ఏం కాదు. జిప్పుది ఓయా, ఉడకపోతే చచ్చిపోద్ది.
అరే రే రే పో. అవునవును అవునవును.
జిప్పుది అంతేటవా?
కానీ కానీ కావాలి.
బ్రహ్మాండం గాలి ఆడతలేదు. ఒరి పాపయ బ్రహ్మాండంగా ఇలా పిచ్చివే పేరు మీకెళ్ళి ఈయనే ఉండా?
అవునవును. పేరు మీకెళ్ళి. అవును.
చూడొద్దురా,
కానీ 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 అవును అవునవును అవునవును.
ఎల్లే వచ్చిండు బ్రహ్మాండంగా రెడీ ఉన్నాడు. ఒరి పాపయ్య అంతేటవా?
ఆహా.
ఓయ్ కళ్ళు అవుతుందా? కళ్ళుగా సరే బ్రహ్మాండంగా. ఓరి పాపయ్య, ఓరి పాపయ్య ఏం వస్తాడు?
అవును. వస్తావా? కూర్చుంటావా?
బ్రహ్మాండంగా వస్తాడు, సిగ్గుపడాడు.
రారాదు. ఏ చిన్నపిల్లలు నువ్వే పెద్దగా ఉన్నావు.
ఓరి పాపయ్య ఒకటి పట్టుకొచ్చిన ఎల్లమ్మ గవ్వ.
ఏంటిది అది? ఎల్లమ్మ గవ్వ.
ఓరి పాపయ్య అంతటవా?
అవునవును.
ఓ ఎల్లమ్మ గవ్వ.
అవును.
ఓ నవ్వితే పుణ్యం, ఏడిపితే పాపం.
ఏడిపిత్త పాపం,
ఓ
అవును.
నవ్వుపిత్త పుణ్యం.
పుణ్యం.
నవ్వితే పుణ్యం.
ఏడిపేలా పాపయాలు.
ఏ నవ్వియాలి.
పాపయ్య పక్కన పక్కన నవ్వియాలి, పక్క పక్క నవ్వాలి.
అంతటవా? అంతటవా? అంతటవా?
బుస్సున ఊది బుస్సున ఊది పిల్లగా లాగున పంపించాలి, పిల్లగా లాగున పోవాలి, పిల్లగా లాగున పోవాలి అంతే.
ఓరి పాపయ్య బ్రహ్మాండంగా ఎటు పంపించమంటావు? అంతటి పంపించవా? తొమ్మిదిగా తొమ్మిదిగా తొమ్మిదిగా. ఓరి పాపయ్య బ్రహ్మాండం తెచ్చిన. ఓరి పాపయ్య సంచిలో పెడతా.
అది అలా పెట్టు,
అంతటవా?
అది పెట్టావా?
సంచిలో పెట్టింది బ్రహ్మాండంగా.
తీసుకో. అవును.
అమ్మక్క
ఎల్లో ఎల్లు వెళ్ళు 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 పో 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 పో.
పుల్లువాడు వస్తే పుల్లువాడు రావాలి.
పాప సోలో పెడుతున్నా.
ఆ చెవుల పో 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 పో.
తొమ్మిదిగా తొమ్మిదిగా. అబ్బబ్బా అబ్బబ్బ.
ఈ చెవులకి ఎంత పోయిందో ఆ చెవులకి రావాలి.
బతుకున్నాడు
ఏ పాప పక్క పడుతుంది.
అమ్మమ్మ ఏ ఆ చెవులకి రావాలి. ఆ ఇళ్ళకి పడుతుంది.
అంటాడవా? బ్రహ్మాండంగా మెల్లంగా అబ్బబ్బబ్బబ్బబ్బ రా మెల్లగా రా.
అరే అబ్బా అరే
అమ్మక్క
ఎల్లు ఎల్లు వెళ్ళు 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 వెళ్ళు
ఒరి పాప ఈ సంచిలో పెడతా.
ఏయ్ అవును. పో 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 పో.
అంటాడవా? బ్రహ్మాండంగా.
అవునవును.
ఒరి పాప సంచిలో అమ్మక్క
వెళ్ళు. పో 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 దుడ్ల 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 వెళ్ళు వెళ్ళు పో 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 పో.
పాప దుఃఖపోవాలి మెల్లంగా. అబ్బబ్బా మెల్లగా మెల్లగా అబ్బబ్బా. పోయింది పాప.
పోయింది. అది ఎట్లా పోయిందో వాళ్ళ కట్టలోకి వెళ్ళాలి.
అవు అంటాడవా? బ్రహ్మాండంగా మెల్లగా.
వెళ్ళు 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 వెళ్ళు. ఈ గడ్డ బొక్క పడది.
ఒరి పాప,
పాపడు పాప పక్క పడుతుంది.
అవును.
ఒరి పాప, మనం మారాలంటుందా?
ఓయ్ అవును.
ఒకటే ఒకటే అంటుంది.
ఎమ్మ పాప చేతిలో పెట్టుకుండు.
అవును.
ఒరి పాప చేతులు చూపెట్టాలి, నోరు చూపెట్టాలి, మొత్తం నోట్లో పెట్టుకుండు.
ఆహా. అవునవును. అవును. అవునవును. అంటనే ఉండు. మరి నోరు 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 నీ నోరు చూపి.
మళ్ళా ఇవాళ ఆపాతి చేయాలి బ్రహ్మాండంగా.
అవునవును అవునవును అవును.
ఇవాళ తప్పదు.
మరి నీ నోరు చూపి, ఆ నోరు చూపి.
అంటాడవా? మనోజు పట్ల మెల్లగా.
వెళ్ళు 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 వెళ్ళు.
ఆ
అది దౌడకింద అటు సైడ్ దౌడకింద
ఏడు
పాపయ్య, ఓ పాపడు, పాపయ్య పొద్దుగా తాగిన సిగ్నేచర్ ఫుల్ బాటిల్
పండు సరే పండు
వెళ్ళు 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 వెళ్ళు.
ఓయా బిడ్డ పేరు మీకెళ్ళి నా పళ్ళన్నీ చూసిపోతున్నాయి.
ఏయ్ అవునవును. అరే పాప పనులు తీయాలి
ఏ పాపని
పాపాకులు పనులు తీయాలి.
పాపయ్య. ఏ తీరమతి బిచ్చమైదా ఏ పాపయ్య బిచ్చమై చచ్చిపోయిన రోజు పెమ్మాన మన వార్త వచ్చిన ముగ్గురు కొడుకులు మన పెమ్మాన పదివేలు పదహారు ఇస్తారని చెప్పి ఆశ కలిగా జాని వాకర్ రాయను.
అసలు పనులు తీసుకోవాలి.
ఆ జాని వాకర్ వెళ్ళాలి.
అంటాడవా?
పేరు కూడా చెప్పరాదు.
వెళ్ళు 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 వెళ్ళు.
ఓయా పొద్దున్న తాగొచ్చిన
అమ్మ పొద్దుగాల ఈతకాలు పాపయ్య, పొద్దుగాల ఈతకాలు లొట్టికలు తాగినాం. ఆ ఈతకాలు వెళ్ళాలి.
అంతేటవా? దానం కూడా ఒకటి తాగొచ్చిన.
అవునవును.
దెంగి పీసరు
అరే కింగి పీతలు అది అది
కింగ్ పీసర్ కింగ్ పీసరు.
కింగి పీసరా?
బీరు బీరు మాకు చెప్పకుండా తాగించావు.
అమ్మ కింగి పీసర్ ఎక్కితే ఎక్కుతా అంతేటవా?
అబ్బా అది కూడా వెళ్ళింది.
రోజు పాప ఏం పర్లేదు, బ్రహ్మాండంగా వాళ్ళు ఇచ్చేది తప్పదు, మంది ఇసుకవే తప్పదు.
అవునవును అవును, తప్పదు తప్పదు.
అంతటవా? ఇలా బ్రహ్మాండంగా విషమే గారంటే ఒరి పాపయ్య కాలమే తీరి చచ్చిపోయాడు.
అవునవును అవును అవునవును.
నేను చచ్చిపోయాడు అనుకో, ఇలా నువ్వు ఏడ్చుకుంటూ పోతావు, నేను పోయా.
కారు చచ్చిపోయాడు. ఏ నువ్వు కూడా పోరు కిలకిల.
నవ్వుకుంటా పోవాలి పాపయ్య, నవ్వుకుంటా పోవాలి.
అంతేటవా? ఇలా నువ్వు నవ్వుకుంటా పోతావు.
పోవాలి.
పాపడు ఓరి పాపయ్య, ఏడు నా పాపడు పాపాతుకుడు మన కాటిపాపలు పెట్టరా. మనం కాటిపాపలు బతుకుంటే బతుకుని వాళ్ళ పేరు చెబుతాం.
అంతేటవా?
విన్నావా? పాపాతుకుంటే చూపు విన్నావా?
ఒరి పాపయ్య అంతేటవా?
కాటిపాపలు కొట్టుకుని ఎగిరిగిన పాపాతుకుడు అసలు వాడు రావాలి.
మన అర్జెంట్లు అంటునేవారు కాడిపాప్పుడు ఎప్పుడు చచ్చిపోతాడో ఎప్పుడు చచ్చిపోతాడు అంటునేవారు.
అవును. ఏ తిండి తిండి లేదే పాపయ్య, పాపాతుకుడు కావాలరా.
పాపాత్కుడు చావాలి, పాపాత్కుడు చావాలి.
ఉల్లకి ఎప్పుడు వస్తాడో ఉల్లకి ఎప్పుడు వస్తాడో అంటారు పాపయ్య.
ఎప్పుడు వచ్చిపోతారు వచ్చిపోతుంటారు.
మీకు తెలియదు, ఉల్లకి ఎప్పుడు వస్తాడో ఉల్లకి ఎప్పుడు వస్తాడో అంటారు అంటారు.
అవునవును. ఎప్పుడు వచ్చిపోతున్నావు ఎప్పుడు వచ్చిపోతున్నారు.
ఒరి పాపయ్య బ్రహ్మాండంగా ఒక పెంజర్ తెచ్చిన ఎటేమంటావు?
అవునవును. పెంచరా? అటే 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 అటే.
మధ్య అయ్యా బ్రహ్మాండంగా
అటే అటే అటే
అవును.
అంతటవా?
అటే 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 ఇటే ఇటే ఇటే
ఎటేమంటావు? అటేమంటావా? బ్రహ్మాండంగా ఒరి పాపయ్య అంతటవా? బ్రహ్మాండంగా ఒరి పాపయ్య అడే పోవాలా పోవాలా?
అటే.
ఏ అమ్మ మీరంతకా ఆ ఉట్టిదే ఏదో నోట్లో పెడతారు.
ఒకటిదే అది లబ్బర్ది లబ్బర్దే.
ఓకా నువ్వేమనుకో ఆ వడ్డీదే లబ్బరు నీకు ఏంది?
అమ్మ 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 పోతా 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 పాపయ్య అడ్డం పడ్డదా చచ్చిపోతావు, అడ్డం పడ్డదా చచ్చిపోతావు పాపయ్య. అమ్మ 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 ఎల్ల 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 చిన్నగా చిన్నగా చిన్నగా.
నిమ్మల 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 పాపయ్య.
పాపయ్య పోతా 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 పోతా
కోడి కూడా పడాలి.
పో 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 పో.
వామ్మో వామ్మో వామ్మో, కోడిగుడ్డు వాళ్ళ అత్తగాడు కోడిగుడ్డు
వామ్మో పాపయ్య, ఓ పాపయ్య, లబ్బర్ గుడ్లా లేకపోతే
ఒరి పాపయ్య మొన్న మా అత్తగారింటికి పోయినా ఓయ్యా
లబ్బరి కూడా లబ్బరి ఆటలు మన వాళ్ళందరూ చూసి లబ్బరి ఆటలు.
ఇలా ఇలా.
గొర్రె గుండకాయ తెచ్చింది,
అవును
పాపడు.
కోడి గుడ్డు తెచ్చింది, మీ ఉడకబెట్టిందని మొత్తం ఒకసారి వేసుకుంది అట్లా.
ఓ పాపయ్య, ఈ నిజమైన రాలే కానీ పాపయ్య బిచ్చమయ్య దేవుడైంది కాబట్టి ఇలా కాటి పాపడు మంచి సక్రంగా బయటకు వచ్చినాయి.
అవును
ఏ అదే కనుక ఒక రాయి అడ్డం పడితే ఇవాళ వాళ్ళు ఇచ్చిన ఐదు వేల రూపాయలు పులుబాటు మంది ఆడిపోతే పాప ఆరు వేలు ఆరు వేలు పులుబాటు మంది ఆడిపోతే కానీ
అవును, కింద కూడా కింద యాడిపోతాయో.
అంతేటవా?
దీన్ని తీసుకుపోయి గడ్డ పెడుతూ నువ్వు
అవును
ఒరి పాపయ్య పాపాత్ముడు చచ్చిపోవాలన్నమాట.
చచ్చిపోవు. నాయన దేవుడైంది బిచ్చమయ్య దేవుడైంది కాబట్టి సక్రంగా బయటకు వచ్చినాయి.
అంతేటవా?
పాపయ్య నువ్వు రూపాయలు ఇస్తా రూపాయలు ఇస్తా అంటే అందరు ఆశపడి కూర్చున్నాయి.
అంతేటవా?
ఇంతవరకు నాకు ఒక్క పైస తీయపోతుంది.
అంతేటవా?
కాశీ కాశీ రూపాయలు కావాలి.
ఒరి పాపయ్య ఏ ఎల్లయ్య గారు దాక్కుతుండ్రా, ఏం కాదు, సిగ్గుపడకు, ఏం కాదు, ఇక్కడ కూర్చుందిరా,
వాడ కూర్చున్నా, వాడ కూర్చున్నా ఆయనకెందుకు?
దా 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 దా.
పైసలు కావాలి బ్రహ్మాండంగా. దాయడ కూర్చో
సూత్రంలే సూత్రంలే.
చూస్తాడవా?
దా.
వాడ కూర్చుండుగా ఎదురుగా
ఎవరు రారు, పెద్ద మనిషి రారు.
అవునవును.
అన్నకి నలబుద్ధులు కొత్త చేపించను అన్నాడు.
అన్నగారు దాయడ కూర్చుందిరా, పైసలు ఇస్తారావే, ఎంత కావాలి చెప్పు నీకు.
దా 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 దా.
మళ్ళీ అయినప్పుడు ఎవరా మళ్ళీ
వచ్చి వచ్చి కొడుతుంది.
ఆయన తమ్ముడు వచ్చిండే.
మంచి కూర్చో అన్న.
పోయా, నీ పేరేం పేరు?
నీ పేరే పేరు?
సీనా.
నీ పేరు సీను.
అది బ్రహ్మాండంగా సీనుగా అంతే, బ్రహ్మాండంగా ఇద్దరు
మా మా ఊరి పేరు సీనే.
గాలి కచ్చింది.
పేరు కలిసి వచ్చినాయి అంతేటవా?
అవును అవును.
నా పేరు కూడా సీనే. ఒరి పాపయ. సరే కానీ నీ పేరు సీనా?
కడగమ్మి.
ఒరి పాపయ అంతేటవా?
అవును.
ఇగో మీ ఇంటి పేరు ఏం పేరు? ఆడలేగా
ఏంది బాబాయ్ అట్లా చూస్తున్నావు?
ఆవిడటోళ్ళే ఆవిడటోళ్ళే.
అంతేటవా? ఒరి పాపయ, సరే నీ పైసలు ఇస్తా బ్రహ్మాండంగా.
అవును అవును అవును.
ఒరి పాపయ అంట బ్రహ్మాండ
గవర్
బ్రహ్మాండంగా. ఒరి పాపయ గవరిచ్చిన గట్టిగా ఊదు, రూపాయలు కావాలి
రూపాయలు రూపాయలు కావాలి, రూపాయలు కావాలి. ఏ రెండు రెండు పిల్లలు గట్టిగా రాబట్టు,
అవును,
అంతేటవా?
గట్టిగా కుదాలి, రూపాయలు కావాలి.
జారిపోతుంది.
ఓయా, కింద నుంచి పోతుంది గాలి, గట్టిగా బిగబట్టి బ్రహ్మ గట్టి ఊదు అంతేటవా?
అట్లా. అవును అవును.
అబ్బా రూపాయలైనా.
అయినా రూపాయలు రూపాయలు అయినా
స్నానం చేయ స్నానం చేయ మైలుంది
ఒరి పాపయ, ఒరి పాపయ,
చూపి స్నానం చేసినా కుదరా.
మైల ఉంది ఈడైతే మళ్ళీ
ఓ పాపయ, పొద్దునే వేయండు ముడి కడుక్కుంటూ వచ్చాడు
అవును అవును. అరే రే ముట్టి కట్టుకుంటారు పాప, నోరు కడుక్కో, మొహం కడుక్కో, ఇంకా ఒళ్ళు ఒళ్ళు పై కడుక్కోవాలి.
అంతేటవా? అందుకే పైసలు కావట్లేవు అంతేటవా? బ్రహ్మాండంగా గట్టి కూదు, గోయింద గోయింద గోయిందాను అంతేటవా?
అవును అవును అవునవును అవును అవునవును.
బ్రహ్మాండంగా. ఒరి పాపయ, ఆయన ఉత్త పైసలు రావట్లేవు బ్రహ్మాండంగా అంతేటవా?
రాట్లే. నువ్వు నువ్వు బుస్తుల కూడా కావాలి.
బ్రహ్మాండంగా గవిలో పెట్టు అంతేటవా?
అవును అవును అవునవును అవును అవునవును
ఉప్పు అంట బ్రహ్మాండంగా.
ఒలింగనా నీళ్ళకి ఏడున్నావు అడుగు.
పోయా ఏవో బిషయ్య గారు దేవుడైతే
అవునవును
వాళ్ళ కంట
బ్రహ్మాండంగా
అవును.
ఉన్నామని వాళ్ళందరూ అంటున్నారా?
పైసలు కావాలి అంతేటవా?
పైసలు కావాలి. అవును.
బ్రహ్మాండంగా.
కూర్చో.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
అంటే వాళ్ళ కాడిపోరాదు, ఆడవాళ్ళ కాడ ఏముంది?
ఒరి పాపయ్య,
నిలబడి గీయ గీయ
మామయ్య,
కూర్చోనా నువ్వు కూర్చోాల కనపడట్లే
ఆ,
వామ్మో మామయ్య,
వెనకాల.
ఆ,
నువ్వు మంచోడివే కానీ పైసలు ఇస్తా అంటే చెప్పాలంటే ఆశపడి కూర్చుండే.
ఇదే చెప్తా.
ఈ మొత్తం చెల్లెల రూపాయలు మామయ్య,
చల రూపాయలు కాదు పాపయ్య,
పోనీలే
అవి కనిపించవు నోట్ల ఐదు కాయలు కావాలి ఇప్పుడు.
ఇది ఎక్కడ పైసలు అనుకుంటున్నావు?
అవును, అమెరికా, లండన్, అవును, అవన్నీ ఇండియా రూపాయలు కానీ అవి మాయం చేసి నోట్లు కావాలి.
ఓ ఇది అమెరికా, ఓ ఇది లండను, ఓ ఇది ఆస్ట్రేలియా, ఓ పాప ఇది దుబాయ్ అంతేటవా?
మొత్తం చేతులు దాపు నాయన.
అంతేటవా? ఓరి పాపయ్య, ఈ సీనన్నకి డబ్బులు ఇచ్చినావు అనుకో,
అవును
ఇక నిలబడితే అరే
ఒక పులి రాను, ఒక ఆపర్
అవును
ఆడాడతారా?
రాను అంతేటవా?
అవునవును అవునవును.
ఐదు
ఏ ఆగురా.
కట్ట కట్ట కావాలి, కట్ట.
బ్రహ్మాండంగా అన్న చేతులు చాపే ఐదు రూపాయలు కాగితం ఇస్తా బ్రహ్మాండంగా అంతేటవా?
చేతులు దాపు. నోటు నోటు కట్ట కావాలి, కట్ట కావాలి. అవునవును.
అంట బొమ్మలుగా.